నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel. Banaganapalli Sankranti నుండి ప్లాస్టిక్ రహిత బనగానపల్లిగా కార్యక్రమానికి రాష్ట్ర R&B minister BC Janardhan Reddy సతీమణి బీసీ ఇందిరారెడ్డి బనగానపల్లిని ప్లాస్టిక్ రహిత బనగానపల్లిగా ముందుకు తీసుకెళ్లే నేపథ్యంలో సుమారుగా గత కొన్ని రోజులుగా, గత కొన్ని వారాలుగా క్షేత్రస్థాయిలో కృషి చేయటం, ఆ మేరకు కార్యక్రమానికి సంబంధించి చివరి అంకంగా బనగానపల్లి పట్టణంలో భారీ ఎత్తున నిర్వహించిన కార్యక్రమం గ్రాండ్ సక్సెస్ అయింది. కార్యక్రమంలో బీసీ ఇందిరారెడ్డితో పాటు రాష్ట్ర R&B minister BC Janardhan Reddy, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ తదితర ఉన్నతాధికారులు పాల్గొనడంతో కార్యక్రమానికి మంచి ప్రాధాన్యత కూడా లభించింది. కార్యక్రమంలో పాఠశాలల విద్యార్థులు, వ్యాపారస్తులు తదితరులు వేలాది మందిగా పాల్గొన్నారు. ఇక ఈ కార్యక్రమం మోటివేషన్కు సంబంధించి, కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి సంబంధించి భారీ బహిరంగ సభతో <coughs> తుది అంకం ముగిసింది. ఇక కార్యక్రమం నిర్వహణకు సంబంధించి తొలి అంకానికి తెరలేవవలసి ఉంది. ఇందుకు సంబంధించి సంక్రాంతి నుండి ఇక బనగానపల్లిని మనం ప్లాస్టిక్ రహిత బనగానపల్లిగా చూడబోతున్నాము. అయితే మనం ఒక కార్యక్రమం ఏదైనా చేపట్టినప్పుడు కొన్ని అవాంతరాలు కానీ, కొంతమంది నుండి నెగటివ్ అభిప్రాయాలు కానీ రావచ్చు. అయితే చేపట్టిన కార్యక్రమంలో మనం ముందుకు వెళ్ళాలన్నప్పుడు అటువంటి వాటిని అధిగమిస్తూ, ఆ మేరకు ఏమన్నా క్షేత్రస్థాయిలో అరాకొర సమస్యలుంటే వాటిని కూడా అధిగమించి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే చేపట్టిన కార్యక్రమం చాలా గొప్పది కదా, ప్లాస్టిక్ రహిత బనగానపల్లి, అలాగే వృక్ష సహిత బనగానపల్లి. బనగానపల్లిలో చెట్లను కూడా భారీ స్థాయి చెట్లను కూడా పెంచాలని ఆ మేరకు కార్యక్రమానికి కూడా ప్రాధాన్యతనిచ్చిన బీసీ ఇందిరారెడ్డి ఈ చెట్ల పెంపకానికి సంబంధించి కుండీలను కూడా ఏర్పాటు చేస్తూ వెళుతున్నారు. అయితే క్షేత్రస్థాయిలో ఒక పాత్రికేయునిగా నేను సమాచార సేకరణకు వెళ్ళినప్పుడు కొంతమంది అయితే ఏమంటున్నారంటే, ఎంత చేపట్టినా కూడా ఇటువంటి కార్యక్రమాలు పూర్తి స్థాయిలో అమలవ్వడానికి కొంత ఇబ్బంది తప్పదు అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇవన్నీ మామూలే కదా, ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా అధికారులైనా కార్యక్రమ పర్యవేక్షకులైనా చూసి చూడనట్టుగా వెళ్తారు.
అన్నట్టుగా కొంచెం తేలిక భావ ప్రభావాన్ని చూపిస్తున్నారు, తేలికపాటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం అమలైన తర్వాత కూడా ఇది పూర్తి స్థాయిలో అమలు కావాలంటే కొంత చట్టపరంగా కూడా కొంత కఠిన నిర్ణయాలు అవసరమన్న అభిప్రాయం వ్యక్తమవుతూ ఉంది. కార్యక్రమం క్షేత్రస్థాయిలో పూర్తిగా 100% ఫలితాలు రావడానికి అవకాశం ఉంటే సంబంధిత అధికారుల పర్యవేక్షణను కూడా కొంతకాలం పాటు దీని మీద దృష్టి కేంద్రీకరిస్తే మంచిది అన్న అభిప్రాయాన్ని పలువురు వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఇందిరారెడ్డి గారు ఒక బృహత్తర సామాజిక ప్రయోజనంతో చేపట్టిన కార్యక్రమం 100% ఫలితాలు ఇవ్వాలని Madan News Channel తరపున కోరుకుంటూ, మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan TV news channel.